శ్రీ మండల మల్లప్ప స్వామి ప్రసన్నం. పల్లవుల నాటి చారిత్రాత్మక ఆలయం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మండలి చెరువుగట్టు సమీపాన అతి పురాతనమైన దేవాలయం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయాన్ని ఇప్పటి వాడుక భాషలో మండల మల్లప్ప స్వామి దేవాలయం అని పిలుస్తున్నారు. ఈ దేవాలయం అతి పురాతన కాలమైన పల్లవుల నాటి సమయంలో నిర్మించి ఉంటారని గ్రామ పెద్దల ద్వారా తెలుస్తోంది. మొత్తం ఆలయ నిర్మాణం ఎనిమిది సెంట్ల స్థలంలో కలదు. ఈ ఆలయానికి ఎకరం ఎనభై ఒకటి సెంట్ల దేవాలయానికి సంబంధించిన చెరువు నీటి ఆసరా కింద భూమి కూడా కలదు. గత పల్లవుల నాటి కాలం నుండి వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నుండి రెవెన్యూ లెక్కల ప్రకారం రికార్డుల్లో నమోదై కూడా ఉన్నది. ఇక్కడ స్వామివారి దేవాలయానికి కేవలం జిల్లా వాసులే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటారు. ముఖ్యంగా చెరువుగట్టు కింద ఉన్న రైతులు మాత్రమే కాకుండా కుందుర్పి, బొమ్మాజిపల్లి, బండమీదపల్లి, మహంతపురం, కదరంపల్లి, నిజవల్లి తదితర ప్రాంత రైతులు, ప్రజలు విశేషంగా స్వామివారి ఆలయం చెంతకు చేరుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ శ్రీ మండల మల్లప్ప స్వామివారి దేవాలయానికి సమీపంలో బూడిదిగడ్డ అనే ప్రాంతం వద్ద అక్కడ ప్రజలు నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవించి ఉన్నట్లు కొన్ని మట్టి పాత్రలకు సంబంధించిన అవశేషాలు ఇప్పటికీ కనిపిస్తుంటాయి. ఆ ప్రాంతంలోని భూములు మొత్తం బూడిద రంగులో ఉంటాయి. కుందుర్పి మండల ప్రాంతంలో పలువురు రైతులు ఎప్పుడు వ్యవసాయ పనులు చేపట్టిన తక్షణమే స్వామివారి దేవాలయం చెంతకు చేరుకుని ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ పనులు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. అలా కొలుచుకోవడం వల్ల తమ పంట పొలాలు, పశుపక్షాదులు శ్రీ మల్లికార్జున స్వామివారి కృపాకటాక్షములతో సుభిక్షంగా ఉంటాయని భక్తులకు ప్రగాఢ నమ్మకం. శ్రీ మండల మల్లప్ప స్వామివారి సన్నిధిలో పెళ్ళిళ్ళు, నామకరణాలు, కేశఖండన కార్యక్రమాలు తదితర శుభకార్యాలు విశేషంగా భక్తులు విచ్చేసి స్వామివారి సన్నిధిలో నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ కార్తీక మాసం సందర్భంగా స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు ఇంటిల్లిపాది కుటుంబ సమేతంగా విచ్చేసి కార్తీక దీపాలను వెలిగిస్తూ విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొని తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఒక్కసారి దేవాలయాన్ని భక్తులు సందర్శించారంటే చాలు గొప్ప మానసిక ప్రశాంతతను స్వామివారు భక్తులకు కలుగు చేస్తున్నారని ఎంతో మంది భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. మరిన్ని ఆలయ విశేషాలను కుందుర్పి ఆలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి గారి ద్వారా, అలాగే రెవెన్యూ విశ్రాంత కార్యదర్శి గౌని తిప్పేస్వామి గారి ద్వారా తెలుసుకుందాం.
నమః శివాయ. సర్వజనులకు హృదయపూర్వక నమస్కారాలు. కుందుర్పిలో చాలా పవిత్రమైనటువంటి దేవాలయాలకు నిలవై ఉంది. ఇక్కడ నిత్య పూజలు అందుకుంటున్న శ్రీ చెన్నకేశ్వర స్వామి, కోదండరామస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వీరభద్రస్వామి, మా గ్రామ దేవత కుందిర్పమ్మ దేవతకు రోజు కూడా పూజా కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. అదేవిధంగానే కుందుర్పిలో చెరువు దగ్గర మండ్లీ చెరువు అనేటువంటి చెరువు పేరు నామకరణం చేసి ఆ మండ్లీ చెరువు దగ్గర మండ్లీ మల్లేశ్వర మల్లేశ్వర స్వామిని అక్కడ ప్రతిష్ఠించి ఎప్పుడో కోనేటి నాయని కాలం నుంచి కూడా పూజలు అందుకుంటున్న ఆ దేవాలయం బాగా దినదిన అభివృద్ధి చెంది ఈరోజు ప్రతి సోమవారం రోజు చాలామంది భక్తులతో ఆ కోలాహలంగా మారిపోతుంది. దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుతున్నారు. ప్రతి సోమవారం కూడా దీపోత్సవ కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి. కార్తీక శోభ మండలమల్లేశ్వర స్వామి దేవాలయం ఇక్కడే కుందుర్పిలో ఈ వెస్ట్ స్కూల్ దగ్గర పక్కలో ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలోను, గుమ్మటంలో ఉన్నటువంటి శివాలయంలోను, ఇటు రామాలయంలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలోన తదితర కార్య పూజ దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరుపుతున్నారు. ఇక్కడ కార్తీక మాసంలో విశేష పూజలు అందుకుంటున్న మండల మల్లేశ్వర స్వామి దేవాలయం గోపురం నిర్మాణించి ఆ దేవాలయంలో ఇంకా బాగా చేస్తే ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా భక్తులు ఎక్కువగా పోటెత్తుతున్నారు కాబట్టి ఈ దీన్ని గ్రామస్తులు మనం దృష్టిలో పెట్టుకుని దీన్ని తయారు చేసేదానికి కూడా అందరితో సహకరిస్తామని తెలియజేస్తూ, ఇక ఈ కుందుర్పి గ్రామంలో ఈ గౌరమ్మ వంక దగ్గర ఉన్నటువంటి గౌరమ్మ దేవాలయం కూడా అభివృద్ధి చెందే దిశలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నారు. కాబట్టి కుందుర్పిలో అద్భుతమైనటువంటి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలు ఇంకా అభివృద్ధికి రావాలా కాబట్టి ఇక్కడ విలేకరులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారం అందించి ఈ గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాల్లో నిత్య కైంకర్యాలు జరిగే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పురాతనంగా ఉన్నటువంటి ఇక్కడ ఒక బసవన్న దేవాలయం, అప్పుడు ఒక శివుణ్ణి కూడా అక్కడ పక్కలో ప్రతిష్ఠించి ఇప్పుడు రోజు పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయం బాగా కూడా అభివృద్ధి చెందే దిశలో ఇప్పుడిప్పుడే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇన్ని దేవాలయాలకు కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తే మరింత అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాం. గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ వారు ఈ చరిత్ర చెందినటువంటి కుందుర్పి గ్రామం పైన విశేషమైన ఆదరణ చూపుతున్నారు. వారికి మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగానే వారు ఒక్కసారి దయించి మా గ్రామానికి విచ్చేసి ఈ దేవాలయాలు సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి కోనేటి నాయుడు తదితర నాయకులు, ఎల్లప్ప నాయకుని వరకు ఉన్నటువంటి ఈ చరిత్రను మీరు ఒకసారి బాగా అబ తీసుకువచ్చి అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ కలెక్టర్ గారిని కుందుర్పిని సందర్శించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
పూర్వము పల్లవుల నాటి కాలంలో మండ్లి చెరువు మండ్లీ చెరువు మండ్లీ చెరువు సమీపాన సమీపాన ఎనిమిది సెంట్ల స్థలంలో దేవాలయము స్థిరపడినది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో ఎకరా ఎనభై ఒక సెంటు దేవన దేవతా టెంపుల్ ల్యాండ్ కూడా ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం నాడు స్థిరపరిచినారు.
ఉమ్. అవునులే స్వామి.
అప్పటిలాగైతే ఇప్పటి వరకు గ్రామస్తులు వివిధ ప్రాంతాల నుంచి ఆ శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి ప్రతి సోమవారం కూడా విరిగా వచ్చి విరివిగా వచ్చి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
రెవెన్యూ లెక్కల ప్రకారం ఆలయం పేరు ఏముంది స్వామి?
మల్లికార్జున స్వామి నౌకరీ నిమిత్తము
ఉమ్.
గ్రామ రెవెన్యూ లెక్కల ప్రకారంగా మల్లికార్జున స్వామి నౌకరీ నిమిత్తము ఎకరా ఎనభై ఒక సెంట్ల భూమి కేటాయించబడినది.
అవునులే స్వామి.
దీన్ని ప్రాసెస్ భవిష్యత్తులో ప్రభుత్వం వారు తగిన ఏర్పాట్లు చేసి దేవతా కార్యక్రమాన్ని ఇతోధికంగా పురావస్తు శాఖ వారు పురావస్తు శాఖ వారు తగిన చర్య తీసుకొని డెవలప్ చేస్తారనే యొక్క సదభిప్రాయంగా కోరుకుంటున్నాను.
ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు పూజా కార్యక్రమం జరపబడును.
Thanks for watching G S T R Kundurpi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ రావడం కోసం బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.